ధనియాల పొడి, కారపొడి, జీలకర్ర పొడి, ఇంగువ, పసుపు, ఉప్పు, ఇంకా కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు అండి వాము అంటారు కదా, వేసుకున్నాను. వాము కూడా చివరిలో వేసుకుంటాను అది. ఇంకా ఇప్పుడైతే మసాలా నేను వేసుకుంటున్నాను. ఇంకా స్పూన్తో వేసిన వాము కూడాను చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలండి. ఇంకా కుక్కర్ అయితే బంద్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆఖరి విజిల్ కూడా వచ్చేసింది కాబట్టి. ఇంకా చూసారా, వాము కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. చేతిలో వేసి ఈ విధంగా నలుపుకొని ఆ పౌడర్స్లో మసాలా అన్నీ కలిసేట్టుగా అందులో కలిపేసుకుంటున్నాను. ఇంకా వీటికి సరిపడండి కాస్త ఒకటి లేదా రెండు స్పూన్లు నూనె అయితే వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి చేత్తో. ఈ విధంగా కలిపేసుకొని ఇంకా కొంచెం కొంచెం నీరు వేసుకొని కొంచెం పిండి అయితే తడుపుకోవాలండి. ఈ విధంగా సరిపడా.